ఇది రీసెంట్గా ఒక 3-4 డేస్ బ్యాక్ జరిగింది. వినడానికి ఫన్నీగానే ఉంటుంది కానీ చాలా సీరియస్ అండి. ముఖ్యంగా ఇది మన ఆడవాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం. జనరల్గా ఇంట్లో అన్ని మనమే చూసుకుంటాం కాబట్టి అప్పుడప్పుడు మనకు కొంచెం మతిమరుపు ఉంటుంది. ఆ మతిమరుపు వల్ల వచ్చే తిప్పలు ఎలా ఉంటాయంటే, జనరల్గా మనం డబ్బులు ఎలా దాపెట్టుకుంటాం, పప్పు డబ్బాలోనో బియ్యం డబ్బాలోనో పోపు డబ్బాలోనో ఇలా దాచిపెడుతూ ఉంటాం. కాకపోతే ఆమె తన బంగారాన్ని పాత కుక్కర్లో దాపెట్టింది. ఎవరైనా డబ్బులు దాపెడతారు కానీ బంగారాన్ని కూడా దాపెడతారా అనేదేగా మీ డౌట్. దొంగల భయం వల్ల అలా చేసిందంట. ఆ బంగారం మొత్తం 1.5 తులాలు. కొన్ని రోజుల తర్వాత కుక్కర్లో బంగారం పెట్టిన విషయమే మర్చిపోయింది. ఒక రోజు ఇంటికి పాత సామాన్లు కొనుక్కునేవాడు వస్తే తూకానికి ఆ పాత కుక్కర్ని అమ్మేసింది. అమ్మేసిన తర్వాత కూడా గుర్తుకు లేదు ఆమెకు ఆ బంగారం అందులో ఉందని. ఎప్పుడో నక్కతోక తొక్కుంటుంది, కాకపోతే మరేంటి, 2 రోజుల్లో ఆ కుక్కర్ కొన్న వాళ్ళే మీ కుక్కర్లో బంగారం దొరికిందని పువ్వుల్లో పెట్టినట్టు తెచ్చి ఇచ్చారు. నడమంత్రపు సిరి నరం మీద పుండు లాంటిదని అనుకున్నాడో ఏమో, చాలా మంచివాడు కదా తను.